Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఇదేంటి అనుకున్నారా? ఇంకా ఇదైతే మేము చీరాల షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. సంక్రాంతి వస్తుందంటేనే మనకు పెద్ద పండగ కదండి. ఆంధ్ర వాళ్ళకి పెద్ద పండగ ఏంటి అంటే సంక్రాంతి అంటారు కదండి. అలాగే సంక్రాంతి కోసం అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం కలిసి ఒకేసారి షాపింగ్కి అయితే బయలుదేరామండి. షాపింగ్ అంటేనే హడావుడి, ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటంటే షాపింగే కదండి. ఇంకా అందరం కలిసి మా ఆడపడుచు వాళ్ళు మేము అందరం కలిసి షాపింగ్కి అయితే బయలుదేరామండి. మా అంశు బాబు అయితే కార్లో ఎక్కిన దగ్గర నుంచి ఎక్కడ షాపుల దగ్గరికి వెళ్ళినా ఏవైనా రకరకాల ఫోజులు పెట్టి ఫోటోలు తీనా అని అంటూ ఉన్నాడండి. అది కూడా మా సిరి ఏమో ముందు కూర్చుంది. ఇంకా మా చెల్లి వాళ్ళ బాబు అయితే కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ముందైతే మేము మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళామండి. నాకు ఒక మ్యాచింగ్ కావాల్సి ఉంటే నేనైతే మ్యాచింగ్ తీసుకున్నాను. సిరి అయితే శారీ మీదకి బ్లౌజ్ అయితే కావాలని శారీ మీదకి బ్లౌజ్ అయితే మ్యాచింగ్ తీసుకుంది. ఎక్కువ పని ఏం లేదనమాట, కొంచెం పని. మాకు ఇక్కడ ఎక్కువ మేము ఇక్కడికే వస్తామండి. సింధు మ్యాచింగ్ సెంటర్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అన్ని రకాల కొత్త వెరైటీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మాకు ఏది కావాలన్నా కానీ ఫోటో పిక్ చూపించితే దానికి తగ్గ మెటీరియల్ అంతా కూడా తీసి చూపిస్తారు మాకు. చాలా బాగా నచ్చిద్ది ఇక్కడ. కొత్త కొత్త ఎప్పుడు ఏది కొత్తగా వస్తే అదైతే వచ్చేస్తుందండి. ఇదైతే అసలు చాలా బాగుంది కదా ఫ్యాబ్రిక్, పైన ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇంకా ఇంతలోనే మా వదినైతే అంజలి వదిన వెనకాల సీట్లో కూర్చున్నారు కదా, తనైతే వెళ్ళి పూర్ణం బూరెలు అయితే కొనుక్కొచ్చారండి. అందరం కూడా తలా ఒకటి వేసేసాము. ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరామండి. ఫస్ట్ అయితే పిల్లల షాపింగ్ చేసేద్దామని ముందు పిల్లల కోసం అయితే జెంట్స్ వేర్కి అయితే వెళ్తున్నాం. జెంట్స్ డిస్కస్ చేసుకుంటున్నామండి. ఇంకా మేము మా ఆడపడుచు ఫస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలని. ఇంకైతే ఫస్ట్ ఇటు వచ్చామండి. ఫస్ట్ మా పెద్ద బాబుకి, అలాగే శ్రీ వాళ్ళ హస్బెండ్ శ్రావణ్కి, అంజలి వదిన ఏమంటే వాళ్ళ అల్లుడు గారికి, ఇలా అందరం కూడా ఫస్ట్ ఈ షాపింగ్ అయితే చేసేస్తున్నామండి. అన్ని షర్ట్లు అవి చూస్తున్నాము. షర్ట్లు ప్యాంట్లు ఫస్ట్ ఒకే షాపులో అండి. ఇక్కడే కిడ్స్ వేర్ ఉంటుంది, శారీస్ ఉన్నాయి, అన్నీ ఉంటాయన్నమాట. ఇది కామధేను సిల్క్స్లో అనమాట ఈ షాపు, రమేష్ వాళ్ళది. చాలా బాగుంటాయి క్లాత్లు అన్నీ కూడా కొత్త వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి. చూపిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాము. ఏది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, అది తీసుకోవాలా అని చెప్పి అనుకుంటూ చూసుకుంటున్నామంట. అంటే ఏంటంటే ఒక్కరం కాదు కదండి, ముగ్గురం కూడా ఇంచుమించు ఇద్దరి ఒకే సైజు అనమాట.
ఒకరిది మాత్రం వేరే సైజు కాబట్టి మేమిద్దరం చూస్తూ ఉన్నాము. నేను సిరి అయితే చూస్తున్నాము. సిరి ఏమో శ్రావణ్ కోసం చూస్తుంది, నేనేమో మా పెద్ద బాబు కోసం అయితే చూస్తున్నాను. వెరైటీస్ చూపిస్తున్నాడు కానీ మనకు నచ్చాలి కదండి, త్వరగా నచ్చవు కదా. ఫ్యాబ్రిక్ నచ్చితేనేమో కలర్ నచ్చదు, కలర్ నచ్చితేనేమో ఫ్యాబ్రిక్ నచ్చదు. ఇలా ఓ అరగంట పాటు ఇక్కడే సరిపోయిందండి. అవి ఇవి ఇవి అని చూసుకుంటూ లాస్ట్కి అయితే తీసుకున్నాం అనుకోండి. మేము అక్కడ చూస్తూ ఉన్నాము, రేవంత్కి తీసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడికి వచ్చి అయితే సిరి అయితే మీరు అక్కడ చూసుకుంటే మేమైతే నేను ఇక్కడికి వచ్చి అంశుకు చూస్తున్నానని చెప్పి అంశుకు ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టేసుకుందండి. మేము వచ్చే లోపల కొన్ని అయితే సెలెక్ట్ చేసి పెట్టుకుంది. ముందు డంప్ చేసుకుంటాం కదండి, ఏమేం కావాలి ఏందని సెలెక్ట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ తర్వాత లాస్ట్ ఫైనల్ సెలెక్ట్ చేసుకుంటాం కదా. ఇంకా అలా అయితే కొన్ని అయితే సెలెక్ట్ చేసి పెట్టుకుంది. ఇక్కడైతే మా వదిన వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారండి. మేము ఇక్కడ పిల్లలకు చూస్తున్నామని ఈ లోపల శారీస్ అయితే మా వదిన మా ఇంకొక వదిన ఇద్దరు కూడా చూస్తున్నారు. అంశు బాబుకి అయితే ఈ డ్రెస్ అలా తీసుకొచ్చి పెట్టగానే నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. సూపర్ ఉంది ఇది. అలా పెట్టి చూస్తే అసలు అంశు బాబు కింగ్ లాగున్నాడు, హీరోలా ప్రిన్స్ లాగున్నాడు, చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే ఆ డ్రెస్ అయితే ఇంకా ఏ మాత్రం ఆలోచించకుండా తీసేసుకున్నామండి. ఇంకా మా చిన్న బాబుకైతే చూస్తున్నామండి, షార్వానీలు చూస్తున్నాము. ఏంటి ఏ కలర్ చూసినా ఇది ఇది అని అనిపిస్తూ ఉంది, చూస్తూ ఉన్నామండి. ఇంకా వేరే వెరైటీస్ కూడా ఏమైనా ఉన్నాయా అని చెప్పని అడిగితే తీసుకొస్తున్నారు, చూస్తున్నారు. ఫైనల్గా అయితే లాస్ట్కి అయితే ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నామండి. ఈసారి ఇదైతే అసలు చాలా బాగా అనిపించిందండి. ఇప్పుడు ఫస్ట్ ఒక డ్రెస్ తీసుకొస్తాడండి, ఆ తర్వాత చాలా బాగుంది ఆ డ్రెస్. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించి ఇంకా నేనైతే తీసుకోలేదు అది. ఈ లోపలైతే వదిన వాళ్ళకైతే చీరలు అవి చూసారండి, చాలా బాగా నచ్చిందంట. అంటే అత్తయ్యకి పెట్టుకోవాలి కదండి, అత్తయ్య పెట్టుకున్న చీర వదినకి ఇస్తానమంట. అందుకని వదిననే సెలెక్ట్ చేసుకోమన్నాను. వదిన అయితే ఇది సెలెక్ట్ చేసుకుంది. అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, ఎంత స్మూత్ ఉందంటే అంత బాగుంది, చాలా బాగా నచ్చింది. కింద ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. ఇది వచ్చేటప్పుడు బెనారస్ శారీ అండి, చాలా బాగుంది. సిరి తీసుకుందండి ఈ శారీ అయితే. నాకు చూడగానే చాలా బాగా నచ్చింది. నాకు ఇది కూడా నచ్చిందండి. ఇదైతే పర్పుల్ వచ్చింది బార్డరు, మొత్తం గోల్డెన్ వర్క్, గోల్డెన్ ఫ్యాబ్రిక్ వచ్చి దానిపైన పర్పుల్ కలర్ తోటి వర్క్ అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది బెనారస్ శారీ. నాకు తొందరగా శారీస్ అయితే నచ్చవండి, నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఇంకా నేనైతే తీసుకోలేదు, ఇంకా ముందు పిల్లలు షాపింగ్ చేయాలి కదా అని చెప్పని ఇంకంతవరకు అయితే చూసుకొని ఇంకా వదిలేసామండి. సిరి అయితే ఆ చీర అయితే తీసుకుంది. ఫస్ట్ పింక్ బ్లూ శారీ చూపించాను కదా, అదైతే సిరి తీసుకుందండి. ఇంకా కడుపులో తపన పుట్టిపోతుంది కదండి, పొద్దున ఎప్పుడో వచ్చాం కదా. ఇంకైతే ఇప్పటికే 2:30 అయిపోయిందనమాట, దాటిపోయింది, 3 అవుతుంది. ఇంకొచ్చి ఇక్కడ క్యాంటీన్లో అయితే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నామండి. ఫస్ట్ అయితే వదినకు వచ్చేసింది, కావాలని మేము వీడియో తీస్తున్నామని. ఇదిగో మీ ఆడియన్స్ ఫుల్గా నవ్వుకుంటారు, నేను ఇలా తింటాను చూడు 2 హ్యాండ్స్ తోటి అని చెప్పి కావాలని కామెడీ చేసింది. ఇంక మామూలుగా ఎవరైనా ఒక స్పూన్తోనే కదండి, అది కూడా తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక స్పూన్తో తింటుంది. ఇంకా వదిన వాళ్ళకి అందరికీ కూడా టిఫిన్స్ వచ్చేసాయి.
సరదా సరదాగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ అయితే టిఫిన్ చేస్తున్నామండి. చాలా బాగా అనిపించిద్ది కదా, అందరం కలిసి వెళ్తే సరదా సరదాగా ఉంటుంది కదండి. షాపింగ్కి సింగిల్గా వెళ్ళే కన్నా అందరం 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తే బాగుంటుంది కదండి. ఇంకా పెరుగు చట్నీ ఇలా స్పూన్ వేసుకొని తింటుందో చూడండి మా వదిన. కావాలని వీడియో తీస్తున్నామంటే చాలండి, ఏదో ఒకటి చేస్తే కావాలని నవ్వించాలని చూసిద్ది మిమ్మల్ని. మిమ్మల్ని నవ్వించడం కోసమే తను అలా చేస్తుంది. ఇంకా మేము కూడా టిఫిన్ చేసింది. మేమైతే ఆనియన్ దోశ తెప్పించుకున్నామండి, నేను, సిరి, అలాగే మా చెల్లెలు వాళ్ళ బాబు తరుణ్ అండి. ఆ బాబాయ్ను కార్ డ్రైవ్ చేసింది మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి. వాళ్ళు ఒంగోలులో ఉంటారు. ఇంకా ఇలా అయితే టిఫిన్ చేసేసామండి. టిఫిన్ చేసాక మా వదిన ఎవరైనా కానీ చల్లగా ఏమన్నా తాగుతారు కదా, దానికి రివర్స్లో వేడివేడిగా టీ తాగుతుందండి. మధ్యాహ్నం పూట ఎవరైనా టిఫిన్ చేశాక టీ తాగుతారా? అదేమనంటే సూపర్ ఉంది, కావాలంటే వీడియో తీసుకో అంటే ఇలా చేసిందండి. ఇంక ఇటు వచ్చేటికి సిరి వాళ్ళు అత్తయ్య గారికి కాటన్ శారీస్ కావాలంటే కాటన్ శారీస్ చూస్తుంటే ఈ లోపల అంశు నేను బయట కూర్చున్నాను, ఇంకా శారీస్తో పని లేదు కదా ఎందుకులే అని లోపలికి వెళ్ళకుండా బయట కూర్చుంటే, నాని ఖాళీగా ఉన్నావు ఫొటోస్ తీ అంటూ ఇలా ఫొటోస్ తీయించుకున్నాడండి. ఇంక ఇలా బయటకు వచ్చేసినాక పుదీనా జ్యూస్ అయితే తాగాము. చాలా యమ్మీగా ఉందండి. నేనైతే పుదీనా జ్యూస్ ఇది సెకండ్ టైం అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు సిరినే ఇప్పించింది, చాలా బాగుంది. నేను అంతకుముందు ఎప్పుడు పుదీనా జ్యూస్ తాగేదాన్ని కదా, నాకు నచ్చదనేదాన్ని. సిరి తాగత్త చాలా బాగుంటుంది అంటే తాగాను, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నేనైతే సెకండ్ టైం ఇది టేస్ట్ చేయటం. మేము ఇక్కడ జ్యూస్ తాగుతూ ఉంటే అంశుకి ORS juice తీసిస్తే దాన్ని తాగకుండా కింద అలా పారబోస్తున్నాడండి. ఇంతలోపల నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను చూసి మా వదిన ఖాళీగా ఉంటుందా అండి, చెప్పాను కదా మిమ్మల్ని నవ్వించడమే తన ధ్యేయమని, ఇంకా అలా వాటర్ బాటిల్ పెట్టుకొని అలా ఇది చేస్తుందండి. ఇంకా సిరి షాపింగ్ అయితే వచ్చాము. సిరి కోసం అని చెప్పని ఇక్కడ చూస్తున్నామండి. ఆకృతికి వచ్చాము. ఆకృతిలో షాపింగ్ చేద్దామని చెప్పని చూస్తే అక్కడ సైజ్ సరిపోతేనేమో కలర్ నచ్చట్లేదు, అన్నీ ఉన్న డిజైన్సే ఉన్నాయి. ఇంకా అందుకని సిరికి అయితే ఏం నచ్చలేదు. ఇది కొంచెం బాగుంది అని చెప్పానంటే ఇలా పెట్టుకొని చూపియమ్మా అంటే చూపించిందండి. బాగుంది కానీ హ్యాండ్స్ చాలా షార్ట్ లెంత్ వచ్చినాయి, తను షార్ట్గా వేసుకుంది. ఈ పాప అయితేనండి మా వదిన ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసి వదిన్ని ఎత్తుకోమని గొడవ చేస్తూనే ఉందండి. ఎత్తుకున్న తర్వాత మళ్ళీ దింపుతుంటే దిగి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తుంది. అదిగో చూడండి వచ్చేసింది, మళ్ళీ వచ్చి ఎత్తుకోమని గొడవ చేస్తుంది. ఎందుకంటే అంశు బాబు వదిన పక్కనే ఉన్నాడనమాట. బాబుతో ఆడుకోవటం కోసం ఆ పాప వచ్చి ఎత్తుకోమని అడుగుతుంది. ఇంక ఇక్కడ ఈ శారీ అండి సూపర్ ఉంది, బ్లాక్ శారీ, మ్యాటీ వర్క్ తోటి వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సరదాగా ఏదో వాళ్ళు అలా షాపింగ్ చేసుకుంటూ ఉంటే నేనేమో ఇలా మిర్రర్లో చిన్నగా షూట్ చేశాను. నాకు మిర్రర్లో షూట్ చేయటం అయితే రాదండి. చాలా అందరూ కూడా ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. ఇదైతే స్వాతి షాపింగ్ మాల్ అండి. స్వాతి షాపింగ్ మాల్ బయట అయితే ఇలాగా సంక్రాంతి థీమ్ లాగా అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. అంశుని ఒక ఫోటో తీద్దామని చెప్పని ఎంత ట్రై చేసి ఒక్క నిమిషం నించోమన్నా ఒక్క సెకండ్ కూడా నించోలేదు. ఇందాక దాకా రకరకాల ఫోజులు ఇచ్చి ఫోటోలు తీసుకున్నాడు. ఇప్పుడేమో ఫోటో తీద్దామంటే రానే రాలేదు. ఇంకా నేను ఊరినే కొంచెం అలా సెల్ఫీ వీడియో తీసుకున్నాను.
మేము అలా అక్కడ నుంచి బయటకు వచ్చేసినాక ఇక్కడ అసలు ఏం షాపింగ్ చేయలేదండి. ఊరినే వెళ్ళి చూసి వచ్చేసాం, ఏం నచ్చలేదు. ఇంకా బయటకు వచ్చేసినాక మేము వచ్చేసినాక పాండా గెటప్లో ఒక అతనైతే వేషం వేసుకొని వచ్చాడండి. చాలా బాగా అనిపించింది. మేము అక్కడే కారులో కూర్చొని ఉన్నాం అనమాట. కారులో కూర్చొని ఉంటే ఇంకా కారు ముందుకు వెళ్ళలేదు. మా వదినాను మా ఆడపడుచు ఇద్దరు కూడా ఊరినే కొంచెం చిన్న పని ఉందంటే వేరే షాప్కని వెళ్ళారనమాట. అందుకని సిరి, నేను, మా అబ్బాయి, అదే మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి, మా బాబు అక్కడ కూర్చొని ఉన్నాం కదండి. ఆ పాండా వస్తుంటే చూసి ఆ పాప, అక్కడున్న అమ్మాయి అయితే భయపడి ఎలా పక్కకి వెళ్ళిపోతుందో చూడండి. పెద్ద పెద్దగా అరుస్తూ వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పని గొడవ చేసేసింది ఆ అమ్మాయి అయితే భయంతో. ఇంకా మేము ఇట్లా వీడియో చేయటం తీయటం చూసి అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ అయితే చూసి అదిగో వాళ్ళైతే వీడియో తీస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, మా దగ్గరికి పంపించాడండి. మా సిరి అయితే ఎంత భయపడిందో మీరే చూడండి. కార్ దగ్గరికి రాగానే పెద్దగా అరిచేసింది. ఎందుకంటేనండి వచ్చి కార్ డోర్ తీయబోయాడు, అందుకే చాలా భయపడి అరిచేసింది. కాసేపు అలా భయపెడుతూ ఉన్నాడనమాట. అంటే సరదా, వాళ్ళకేమో సరదా అండి. మనం ఎప్పుడూ చూడకుండా మనకు భయం అనిపించింది. సిరి అయితే భయంతో వణికిపోయింది. ఇంకా నా దగ్గరకు వచ్చాడు. నేనైతే ఏం భయపడలేదండి. ఇంకా నా విండో క్లోజ్ చేసేసింది కదా, ఇంకా అయితే నేను కామ్గా చూస్తూ ఊరినే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకైతే మళ్ళీ ముందుకు వెనక్కి వెళ్ళిపోయాడండి షాప్ దగ్గరికి. అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా కాసేపు అలా ఎంటర్టైనింగ్ చేస్తున్నారు. చాలా కష్టం కదండి, ఏం సామాన్యం కాదు కదండి. అలా పాండా గెటప్ వేసుకోవటం కానీ, టెడ్డీ బేర్ గెటప్ వేసుకోవటం కానీ, లోపలంతా ఉడికిపోతూ ఉంటుంది కదండి. వాళ్ళకి అస్సలు గాలి అనేది ఆడదు కదండి, చాలా కష్టం. ఇలాంటి వాళ్ళని చూసి మనం నవ్వేదానికంటే కూడా వాళ్ళు పడే కష్టం తెలుసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కాసేపు మనం ఊపిరాడకుండా దుప్పటి కప్పుకుంటే మనకు ఊపిరాడదు. వాళ్ళు ఆ డ్రెస్ వేసుకొని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. నిజంగా సో గ్రేట్ కదండి వీళ్ళు. వీళ్ళందరినీ మనం హ్యాట్సప్ చేయాల్సింది. మనల్ని నవ్వించడం కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇలా చాలామందే ఉంటారు రకరకాల గెటప్లో. ఇంకా ఇలా అయితే మా షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏమేం షాపింగ్ చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వాగ్లో అయితే చూపిస్తానండి. ఇంకా ఇక్కడతో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సిరి అయితే ఇంకొంచెం పని ఉందని చెప్పి సిరి మా వదిన అయితే అటు పక్కకి వెళ్ళారు. ఈ లోపల ఇక్కడ గాంధీ వేషం వేసుకొని ఈ బాబు అయితే ఇలా వచ్చాడండి. చాలా ముద్దుగా అనిపించాడు. ఇంకా వస్తే డబ్బులు అడుగు తీసుకుంటున్నాడు అనమాట. అందరి దగ్గర డబ్బులు అయితే ఇచ్చి పంపించాం బాబు. ఇంకా లాస్ట్కి అయితే అండి ఈ స్నాక్స్ ఎందుకు ఇన్ని తీసుకున్నా అనుకున్నారు, మా చిన్నాడపడుచు వాళ్ళకి పంపించడానికండి. వాళ్ళు ఫెస్టివల్ చేసుకోరు కదా, అందుకని ఇంట్లో చేయటానికి కుదరలేదు, అందుకని కొని అయితే పంపిస్తున్నాను. ప్లీజ్ మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha channel.